హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ బావి చెప్పిన నీతి. అనగనగా ఓ ఆశ్రమం. సత్యానందుడు అనే గురువు విద్యాబోధన చేస్తుండేవాడు. ఆయన దగ్గర కొన్ని వందల మంది విద్యను అభ్యసిస్తూ ఉండేవారు. అభ్యాసం పూర్తి చేసుకున్నవారు బయటకు వెళ్తుండేవారు. కానీ విజయుడు, అజయుడు, ఉదయుడు, విక్రముడు అనే నలుగురు విద్యార్థులు మాత్రం చాలా కాలంగా ఆశ్రమంలోనే ఉండిపోయారు. వారి విద్య పూర్తయినట్లుగా ప్రకటించేవారు కాదు సత్యానందుడు. కొంతకాలానికి ఆ నలుగురికి విసుగొచ్చి ఇదే విషయాన్ని సత్యానందుడితో ప్రస్తావించారు. అప్పుడు ఆయన, మనకు పక్కనే నది ఉండటం వల్ల ఆశ్రమ పరిసర పరిసరాలలో భూగర్భ జలాలు బాగా ఉన్నాయి. మీరంతా కలిసి తూర్పు దిక్కున ఓ బావి తవ్వండి. ఆ పని పూర్తి కాగానే మీరిక వెళ్ళిపోవచ్చు అని శిష్యులతో అన్నారు. వారంతా ఎంతో ఆనందంగా పలుగు పారలు పట్టుకుని బావి తవ్వడం ప్రారంభించారు. కొన్ని అడుగులు తవ్వగానే అక్కడ నీళ్లు పడటం లేదని ఆపేసి ఆ పక్కనే తవ్వడం ప్రారంభించారు. అక్కడ కూడా మరికొన్ని అడుగులు తవ్వి నీటి జాడ లేదని మరోచోట మళ్ళీ తవ్వడం ప్రారంభించారు. కొన్ని అడుగులు తవ్వడం, తిరిగి మరోచోట మళ్ళీ తవ్వడం, సాయంత్రం వరకు ఇలాగే చేశారు. గురువుగారు వచ్చి, శిష్యులారా, బావి తవ్వడం పూర్తయిందా అని అడిగాడు. శిష్యులంతా ఒకరి ముఖాలు మరొకరు చూసుకున్నారు. ఒకచోట తవ్వితే బావిలో నీళ్లు పడతాయి. మీరు కొన్ని అడుగులు తవ్వడం, ఆపడం, మళ్ళీ మరోచోట మరికొన్ని అడుగులు తవ్వడం, ఇలా చేస్తూ పోతే ఎన్నటికీ పని పూర్తి కాదు. మీరు విద్యలోనూ ఇలాగే చేస్తున్నారు. అందుకే మీకు ఏ శాస్త్రము అబ్బడం లేదు. ఇకనైనా మీరు ఓ విద్య పూర్తిగా నేర్చుకున్నాక మరో దానిపై దృష్టి పెట్టండి అని సత్యానందుడు హితబోధ చేశాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.